హాయ్, హలో, నమస్తే, welcome back to our channel SHRI R studios. ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసానండి. స్టోరీ చెప్పే ముందు మీ అందరికి ఒక విషయం చెప్పాలి. ఏంటి అంటే ఇప్పుడు చాలామంది బిజీగా ఉండడం వల్ల ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేయట్లేదు, ఎక్కువ మాట్లాడడం చేయట్లేదు. ఒక్కసారి మీరు ఈ స్టోరీ వినండి. విన్న తర్వాతకి మీకు ఏమనిపించింది అనేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అసలు స్టోరీ ఏంటి అంటే, ఒక హోటల్లో ప్రశాంతంగా టిఫిన్ చేస్తూ ఉన్నారనమాట హస్బెండ్ అండ్ వైఫ్. అప్పుడు వాళ్ళ వైఫ్ వాళ్ళ హస్బెండ్కి అంటే చూస్తూ ఇట్లా ఒక నెల రోజుల నుంచి ఈ మార్పు ఏంటి, అసలు ఈ మార్పు కారణం ఏంటి అనేసి వాళ్ళ హస్బెండ్కి చూసి చాలా ఆశ్చర్యపోతుంది అనమాట. కొన్ని డేస్ చూసిన తర్వాతకి అడిగేద్దామని అనుకుంటుంది. ఏమని అడుగుతుందంటే, ఏమండి నేను మీకు ఒక విషయం అడగాలి, మరి అడగనా అని అంటుంది. అప్పుడు వాళ్ళ హస్బెండ్ ఇలా అంటాడు, అడిగేసేయు, దానికి నా పర్మిషన్ తీసుకోవడం ఎందుకు, అడుగు అని అంటాడు. అప్పుడు వాళ్ళ వైఫ్ ఇలా అంటుంది, అదేం లేదండి, ఒక నెల రోజుల నుంచి నేను మిమ్మల్ని చూస్తున్నాను, ఇంటికి త్వరగా వస్తున్నారు, అలాగే మమ్మల్ని తరచుగా బయటకు తీసుకెళ్తున్నారు, పిల్లలతోని హోంవర్క్ చేయిస్తున్నారు, ఇంకా వాళ్ళతో ఆడుకుంటున్నారు, అలాగే ఇంకా నాతోనైతే చాలా అంటే చాలా ప్రేమగా ఉన్నారు, సంతోషంగా కూడా ఉన్నారు. దీనికి కారణం ఏంటా అని తెలుసుకుందామని ఇలా అడుగుతున్నానండి అని అంటుంది. అప్పుడు వాళ్ళ హస్బెండ్ ఏమంటాడంటే ఒక చిన్న నవ్వు నవ్వి, అలా ఏం లేదు, నేను మామూలుగానే ఉన్నాను, నీకు ఇలా ఎందుకు అనిపించింది అనేసి నాకు అర్థం కావట్లేదని వాళ్ళ హస్బెండ్ అంటాడనమాట. అప్పుడు తినేమంటుందంటే, లేదు లేదు నిజం చెప్పండి, మీ మాటలో కానీ మీ ప్రవర్తనలో కానీ నాకు తేడా తెలుస్తుంది, కొంపదీసి ఒక చిన్న ఇల్లు అయితే ఏం పెట్టలేదు కదండి, అమ్మో అలా అయితే పెట్టకండి మీకు దండం పెడతానని అంటుందన్నమాట. అప్పుడు వాళ్ళ హస్బెండ్ ఏం చేశాడు, తల అడ్డం గుప్పి అలా ఏం లేదు అని అంటాడు అనమాట. అప్పుడు తినేమంటుందంటే, లేదు లేదు మీరు నిజం చెప్పండి, నిజం చెప్పకపోతే అసలు ఊరుకోను అనేసి పట్టుబడుతూ ఉంటుంది అనమాట. ఇక అప్పుడు వాళ్ళ హస్బెండ్ ఇలా అంటాడు అనమాట, ఒక విషయం ఉంది, కాకపోతే నువ్వు అనుకున్నదైతే కాదు అనేసి అంటాడు. మరి ఏంటి మరి చెప్పు మరి ఆ నిజం ఏంటో అని అప్పుడు తను అంటూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తాడంటే తన ఓల్డ్ డైరీలో ఉన్న ఒక ఓల్డ్ లెటర్ ని తీసుకొచ్చి వాళ్ళ వైఫ్ చేతిలో పెడతాడు అనమాట. వాళ్ళ వైఫ్ అంటే ఆ వణుకుతున్న చేతులతోనే ఆ లెటర్ తీసుకొని ఓపెన్ చేసింది అనమాట. ఆ లెటర్ ఎవరు రాశారో, ఎవరికి రాశారు అంటే ఆ లెటర్ రాసింది వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అమ్మగారు, అంటే వీళ్ళ అత్తయ్య గారు అనమాట. ఎవరికి వాళ్ళ అబ్బాయికి రాసింది లెటర్. ఆ లెటర్ చదువుతున్నప్పుడు తన కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి అనమాట. ఏడ్చుకుంటూనే ఆ లెటర్ చదువుతూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు తనకి ఏం లెటర్ రాశారు, అసలు ఆ లెటర్లో ఏముంది అనేసి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రియమైన కుమారుడికి, ఈ ఉత్తరం ఎప్పుడో ఒకరోజు నీ చేతికి దొరుకుతుందని ఒక ఆశతో రాస్తున్నాను. నా చిట్టి తండ్రి, కాస్త ఓపిగ్గా పూర్తిగా చదువు. ఈ తల్లి మనసు అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను. మీ నాన్నను పెళ్లి చేసుకునే ముందు నేను లెక్చర్గా ఉండేదాన్ని. పెళ్ళయ్యాక నువ్వు పుట్టావు. మీ నాన్నకు అదృష్టం కలిసి వచ్చి బాగా సంపాదించడం మొదలు పెట్టారు. నీకు చెల్లి పుట్టాక నేను ఉద్యోగం మానేశాను. అప్పటి నుండి మీ నాన్న పూర్తిగా డబ్బు సంపాదనలో మునిగిపోయారు. వివాహం అయిన ఒక ఏడాది మాత్రమే నాకు ఎలాంటి బాధ లేకుండా గడిచింది. ఆ తర్వాత అన్ని ఎదురుచూపులే. మీ నాన్న కోసం ఎదురుచూపులు, సమయానికి ఇంటికి రాని ఆయన కోసం ఆందోళన. నా సంతోషం, నా ప్రపంచం మొత్తం మీరే అయ్యారు. ఉదయం మీరు తయారై స్కూల్కి వెళ్లేదాకా హడావిడి, ఆ తర్వాత మళ్ళీ మీ రాక కోసం ఎదురుచూపు. ఇలా చూస్తూ చూస్తూ మీరు పెద్దయ్యారు. నాతో మాట్లాడడానికి కూడా మీకు సమయం ఉండేది కాదు. అవసరమైతే ఒక మాట అంతే. మీకు ఉద్యోగాలు వచ్చాయి, మీ హడావిడి మీది. మీరు తిరిగి ఇంటికి వచ్చేదాకా ఎదురుచూపు. రాగానే అలసిపోయి భోంచేసి పడుకునేవారు. వంట బాగుందా బాలేదా అని చెప్పడానికి కూడా మీకు టైం ఉండేది కాదు. మీ నాన్న తన వ్యాపారాన్ని నీకు అప్పగించాక నువ్వు కూడా బిజీ అయిపోయావు. మీ చెల్లికి పెళ్లి చేశాం, తను హాయిగా విదేశాలకు వెళ్ళిపోయింది. వారానికి రెండు నిమిషాలు మాట్లాడితే గొప్ప. ఆమె ఫోన్ కాల్ కోసం ఎదురుచూపు. మీ నాన్నకు ఆరోగ్యం పాడై ఇంట్లో ఉన్నప్పుడు కూడా సమయానికి మందులు ఇవ్వడానికి, ఆహారం అందించడానికి ఎదురుచూపు. ఆయన పేపర్ చదవడానికి టైం ఉంటుంది, నాతో మాట్లాడడానికి ఉండదు. మీ సంగతి సరే సరే. వయసులో సంపాదన మోజులో పడి మీ నాన్న నాకు సమయమే ఇవ్వలేదు. ఇక ఈ వయసులో మాట్లాడడానికి ఏముంటుంది? ఎదురుచూపు, ఎదురుచూపు, ఎదురుచూపు. ఇప్పుడు చావు కోసం ఎదురుచూపు. నాన్న, నాలా నీ కూతురు నీ కొడుకు ఇలాంటి ఉత్తరం రాయకూడదనే ఉద్దేశంతోనే ఇది రాస్తున్నాను. ఇంట్లో ఉండే ఆడవారికి కూడా మనసు ఉంటుందని, వారు మన కోసమే బ్రతుకుతారని గ్రహించు. నేను ఎదురు చూసినట్టుగా నీ భార్యను బాధ పెట్టవద్దు. మనసు విప్పి తనతో అన్నిటినీ పంచుకో. ఇదే నా చివరి కోరిక. కోడలు, మన్వడు, మన్వరాలు జాగ్రత్త. నా పరిస్థితి నా కోడలికి రాకుండా చూసుకో. తనకు ఒక మనసు ఉంటుందని, అందులో మీరే ఉంటారని, తనను ప్రేమగా శ్రద్ధగా చూసుకోవాలని కోరుకుంటుందని అర్థం చేసుకో. మనిషిగా ముందు గుర్తించు. నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలని ఈ తల్లి కోరుకుంటుంది. ఉంటాను. ఇట్లు మీ మంచి కోసమే ఎదురు చూసే మీ తల్లి. వాళ్ళ అత్తయ్య రాసిన లెటర్ చదివిన తర్వాతకి తను ఏడుస్తూనే ఉంది. తన కళ్ళ నుంచి నీరు కారుతూనే ఉంది. అప్పుడు వాళ్ళ భర్త నెమ్మదిగా వచ్చి వాళ్ళ భార్య చేయి పట్టుకున్నారు. అవును, నువ్వు గమనించింది నిజమే. ఒక నెల క్రితం ఈ లెటర్ నా పాత డైరీలో దొరికింది. నా కళ్ళు తెరిపించింది. నేను మా నాన్న చేసిన తప్పే చేస్తున్నానని అర్థమైంది. ఇప్పుడు నా ప్రపంచం మీరే. మిమ్మల్ని కోల్పోయిన బాధతో, ఎదురుచూపుల భారంతో నా బిడ్డలు, నా భార్య ఉండకూడదనే అమ్మ చివరి కోరిక ఈ మార్పుకు కారణం. అప్పుడు వాళ్ళ ఆమె తన కన్నీళ్లు తుడుచుకొని ఇలా అంటుంది, అమ్మ ఎంత గొప్పది, తన బాధను కూడా మన భవిష్యత్తు కోసం ఉపయోగించింది అని అంటుంది. విన్నారు కదా స్టోరీ. మరి స్టోరీ మీకు ఎలా అనిపించింది? ఇంకొకటి మీకు ఒకటి చెప్పాలి. దయచేసి మీరు మీ కుటుంబంతో గడపండి. వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళతోని మాట్లాడ వాళ్ళతోని టైం స్పెండ్ చేయండి, వాళ్ళతోని మాట్లాడండి. ఉన్నప్పుడు మా వాళ్ళని బాగా చూసుకుంటేనే బాగుంటుంది. వాళ్ళు వెళ్ళిపోయాక అరే వాళ్ళతోని ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అనేదానికంటే వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళతోని మాట్లాడితే బాగుంటుంది. ఇంకొకటి చివరిగా ఒకటి చెప్పాలి మీ అందరికీ, డబ్బు సంపాదన ముఖ్యం, కానీ జీవితంలో అత్యంత విలువైనది మన కోసం ఎదురు చూసే ఆ ప్రేమ. కుటుంబంతో గడిపే ప్రతి క్షణం ఒక పెట్టుబడి వంటిది, అది ఎప్పటికీ వృధా కాదు. ఈ స్టోరీ ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.